నమస్తే, welcome to dot news. నేను అనుష. మద్యం అంటేనే హానికరం. తాగడాన్ని, తాగుబోతులను ఎవ్వరూ సమర్థించరు. మద్యానికి బానిసైన అనేక కుటుంబాలు బజారున పడుతున్నాయి. కానీ మన forty years industry visionary leader మాత్రం మందుబాబులకు బంపర్ ఆఫర్ అంటూ తెగ హామీలు ఇస్తున్నారు. జగన్ ప్రభుత్వం మద్యపాన నిషేధం అంటూ మాట తప్పిందని విమర్శలు గుప్పిస్తున్న టీడీపీ అధినేత తాము అధికారంలోకి వస్తే మద్యపాన నిషేధం తప్పక అమలు చేస్తామని హామీ ఇవ్వకుండా టీడీపీ అధికారంలోకి వస్తే మందుబాబులకు వరాలు ఇస్తామనడం మాత్రం విడ్డూరంగా ఉందంటున్నారు. తాము అధికారంలోకి వస్తే తక్కువ ధరకు నాణ్యమైన మద్యం అందుబాటులోకి తెస్తామని చంద్రబాబు నాయుడు చెబుతున్నారు. ఆరోగ్యకర మద్యం అందిస్తామని చెబుతున్న తెలుగుదేశం అధినేత తీరుపై విద్యావేత్తలు, రాజకీయ విశ్లేషకులు సెటైర్లు వేస్తున్నారు. అభివృద్ధికి తానే కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పుకునే ఈ విజనరీ లీడర్ ఓట్ల కోసం ఇంత ఎందుకు దిగజారుతున్నారని ప్రశ్నించుకుంటున్నారు. జగన్ హయాంలో కల్తీ మద్యం అమ్ముతున్నారు, అధిక ధరలు వసూలు చేస్తున్నారని ఆరోపణలు గుప్పిస్తున్న చంద్రబాబు తక్కువ ధరకు ఆరోగ్యకరమైన మద్యం అమ్మడానికి పెడతామనడం విడ్డూరమే మరి. మద్యం తాగడమే ఆరోగ్యానికి హానికరం, అలాంటిది అందులో మంచిది చెడు ఏంటి? మద్యం రేట్లు ఎంత ఎక్కువగా ఉంటే పేదలు దానికి అంత దూరంగా ఉంటారేమో. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించిన నాడే ఆ పార్టీ సిద్ధాంతాలలో సంపూర్ణ మద్యపాన నిషేధం ఒకటి. అలాంటి తెలుగుదేశం వ్యవస్థాపకుడికే వెన్నుపోటు పొడిచి పార్టీని తనపరం చేసుకున్న చంద్రబాబు పార్టీ సిద్ధాంతాలకు కూడా తిలోదకాలు ఇచ్చారు. సంపూర్ణ మద్యపాన నిషేధం అమలును ఆనాడే చంద్రబాబు తుంగలో తొక్కారు. మద్యం వ్యాపారంతో ఖజానా నింపుకునే ప్రయత్నం చేసిన టీడీపీ అధినేత చీప్ లిక్కర్ అంటూ మొసలి కన్నీరు కార్చడాన్ని అందరూ తప్పుపడుతున్నారు. తెలుగుదేశం హయాంలో తన అనునాయులకు మద్యం సిండికేట్లతో పేదలను దోచుకున్న చంద్రబాబు మద్యం విషయంలో నీతి కబుర్లు చెప్పడాన్ని కూడా ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. చంద్రబాబు హయాంలో కల్తీ మద్యం కాటుకు అనేక మంది బలైన సంగతిని ఎవ్వరూ మర్చిపోలేరు. అలాంటిది మద్యం విషయంలో చంద్రబాబు ఆయనకు తోడుగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్న మాటలు విస్తుపోయేలా చేస్తున్నాయి. ఏదైనా రాష్ట్రం అభివృద్ధి కోసం ఏం చేస్తారు, ఏం చేశారో చెప్పాలి గాని తక్కువ ధరకు నాణ్యమైన మద్యం అమ్ముతారనడం మాత్రం హైలైటే మరి. మందుబాబు ఆలోచించాలి మరి.
Please subscribe dot news.